ఇంట్లో పూజ నోము అంతా అయిపోయిన తర్వాత ఒకరికైతే నేనైతే వాయనం తెచ్చుకొని మా సిస్టర్ వాళ్ళ ఇంటికైతే రెడీ అయిపోయి బయలుదేరిపోయినాం. మా అక్క పిన్ని వాళ్ళందరూ కూడా వస్తున్నారు. నేనే ఫస్ట్ వెళ్ళినా. ఎక్కడనైతే వీళ్ళ ఊరికైతే 1 కిలోమీటర్ అయితే నడవడం ఉంటుంది. ఆటోలు కానీ అయితే ఏమి అవైలబుల్ అయితే ఏమి ఉండదు. మా సిస్టర్ అయితే కాల్ చేసి నేను వస్తానన్నది. అదైతే స్కూటీ అయితే వేసుకొని వచ్చింది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయినాం. మా పిన్ని కూడా వచ్చింది, మా సిస్టర్ కూడా, వాళ్ళందరూ కూడా వచ్చిర్రు. ఇంకొక పిన్ని అయితే ఫస్టే వచ్చి వెళ్ళిపోయిందంట. ముగ్గులు అయితే బాగానే వేసింది మా సిస్టర్. ఒక 10 నిమిషాలు అయితే ముచ్చటైతే పెట్టుకున్నాం. తర్వాత మా అక్క వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరికి ఒకేసారి నోములు పెడదామని అయితే ఉన్నాం. ఇప్పుడైతే అందరికైతే కాళ్ళకి పసుపు, గంధం, బొట్టు, కుంకుమ అంతా పసుపు పసుపు బొట్టు ఇచ్చేసి అందరికీ నోములు పెట్టి ఆ పెద్దవాళ్ళు అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. నేను కూడా నాకన్నా పెద్దవాళ్ళు అయితే అందరికి దీవించిన. ఇక్కడ మంచిగా పిక్ తీయండి, మంచిగా స్టేటస్ పెట్టుకోవచ్చు అని అంటే అది నవ్వుతుంది. తర్వాత మా పిన్ని మా అక్కకైతే ఇస్తుంది. అప్పుడు సంక్రాంతికి అయితే కలవలేదు, ఇప్పుడైతే అందరికి పెడుతుంది. మా పిన్ని అయితే దగ్గర ఉన్నది కానీ నాకు కూడా పెట్టలేదు, అంత వీలు కాలేదు, ఇప్పుడే పెడుతుంది. ఇవాళ రథసప్తమి రోజు అది ఇదని ఇక మేము ఫుల్ నవ్వుకుంటా అంటే ఇక మా చెల్లి కూడా ఫుల్ నవ్వుతుంది. తర్వాత పక్కకి రేగు చెట్టు ఉన్నది, రేగు పళ్ళ కోసం అయితే పోయినాం. కానీ అక్కడ పోయేసరికి అయితే ఎన్ని లేవు, నాలుగైదు దొరికినాయి. అవే తిని పక్కకైతే పెట్టుకొని ఇక అంతే. ఇక మళ్ళీ అయితే కొంచెం అయితే అన్నం తినేసి ఇక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయినాం. మమ్మల్ని డ్రాప్ చేయడానికి మా సిస్టర్ అయితే ఇద్దరిని అయితే ఎక్కించుకొని అయితే తీసుకొని వెళ్ళింది. తర్వాత మా పిన్ని నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చాం.